మనిషిని హిందువుగా చూడద్దు ముస్లిముగా చూడద్దు క్రైస్తవుడిగా చూడద్దు బౌద్ధుడిగా చూడద్దు మనిషిని మనిషిగా చూడ కష్టమా చాలా కష్టం మో చాలా ఈజీగా చాలా కష్టం మతం తట్టుకోలేదు బట్టలు దింపేసుకుంటుంది నిజంగానే ప్రభు యసును చంపింది ఎవరు అంటే మతమే కాదా ఆమె రో పిలాత్తు చేతులు కడిగేసుకుంటా నాకెందుకు రా బాబు నా లే చంపండి అని అన్నాడు మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటాడు ప్రధాన యాజకుడు ఉన్నాడు యూదుల రాజుకు క్రీస్తు ఏమి నువ్వు అన్నది అవును నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మెగా దిగివచ్చుటో మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చింపుకున్నాడు మతము తట్టుకోలేదు మనిషిని ట్రై టు లివ్ ఎ రియల్ హ్యూమన్ లైఫ్ నిజమైన మనిషిగా బ్రతికి చూడు మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది పాల్ దిడ్ పౌల్ చేసిందదే